వీటిని చూస్తే మీరు sweets అనుకుంటున్నారు కదా, కానీ స్వీట్సే. కానీ చూడండి sweets అనేటివి. ఎవరి మీదో కోపము ఈ గులాబ్ జాముల మీద చూపించేస్తున్నా. అయ్యో చెప్పేశాను గులాబ్ జామ్ అని. సరే, అయితే ఎవరి మీద కోపం వస్తే ఏం చేయాలో తెలియక ఇలా గులాబ్ జామ్ ప్యాకెట్ కనిపించింది. అందుకే వాటి షేపులు చూసారా, తారు మారు చేసేసాను. అలా అనిపిస్తుంది అనమాట. మన టాలెంట్ అనే ఇలా బయటకు తెచ్చేస్తాం మనము. ఇంకా ఏం చేస్తా, ఎప్పుడు రౌండ్గానే చేయాలా గులాబ్ జాములు అని చెప్పి త్రీ షేప్స్ అయితే చేశాను. చూద్దాం ఎలా ఉన్నా టేస్ట్ అయితే ఒకలాగానే ఉంటుంది కదా అని చెప్పి చేశాను. ఇక్కడ చూసారు కదా, కలర్ అయితే ఇలా డార్క్ రావాలి. లైట్గా ఈ కలర్ ఉన్నా కూడా అంత సెట్ కాదు, చాలా డార్క్ కావాలి. ఆల్మోస్ట్ ఆ గులాబ్ జామ్ అనేది అందరికి వచ్చు. ఎక్కువసేపు అయితే కలపద్దు పిండిని. ఇంకా పాకం అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను, మూడు ఇలాచీలు వేసేసి. ఇంకా అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవన్నీ కొంచెం చల్లగా అయిపోయినాక వేసేసేయాలి. ఇది ఎప్పుడెప్పుడు బయటకు వచ్చి ఇది తిందామా అని చూస్తాను. చాలా టైం పడుతుంది, అవి నానాలి కదా, వన్ అవర్ అన్నా పడుతుంది. అప్పటిదాకా మనం ఆగం.